హాయ్ అండి, welcome to Meghana creations. ఈరోజు చేపల కూర వండుతున్నానండి. చేపల కూర సంగటి చేయమని చెప్పారు మా ఆయన. అందుకనే చేపలు నీట్గా కడుక్కొని ఉప్పు, కారం, పసుపు కలిపి ఇలా పక్కన పెట్టుకుంటున్నాను అనమాట. ఇవి శీలావతి చేపలు అంటారు కదా అవి, కానీ ఇవి పెద్దవి కాదండి, చిన్న చేపలు. ఉదయం వస్తే తీసుకున్నాను, కానీ ఫ్రెష్గానే ఉన్నాయి, కానీ ఎందుకో మట్టి స్మెల్ వచ్చింది. అందుకే నేను చిన్న చేపలు అంటే నాకు అసలు నచ్చదు. సర్లే అందరూ తీసుకుంటున్నారు కదా అని తీసుకున్నాను, కానీ చేప అంతా బాగానే ఉంది, తల మాత్రం ఎందుకో మట్టి వాసన వచ్చినట్టు అనిపించింది. కలిపేసి పక్కన పెట్టేసుకొని కర్రీ కోసమే ఉల్లిపాయలు అవి కోసి పక్కన పెట్టుకుంటున్నాను అనమాట. నేనైతే చాలా సింపుల్గానే వండుతాను. ఏ కర్రీ అయినా ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా వండేసి పెట్టేద్దాం అనుకుంటాను. అందుకే నాకు మ్యాక్సిమం వంటకైతే ఎక్కువ టైం పట్టదండి. ఎందుకు కొత్తగా ట్రై చేయాలన్నా కూడా నాకు భయం వేస్తుంది, మళ్ళీ ఎలా వస్తుందో ఏంటో అని. కొన్ని కొన్ని ట్రై చేస్తాను, కానీ ఎక్కువ నాన్ వెజ్ వాటిల్లో నాకు ఎలా వచ్చో నేను అలానే వండడానికి ఇష్టపడతాను. ఒక్కొక్కసారి మసాలా ఒక్కటే మారుస్తాను అంతే, అంతకుమించి కొత్తగా నేనేం ట్రై చేయను. లేదంటే ఇలా ఆనియన్స్ ఇప్పుడు చిన్న ముక్కలు కట్ చేశాను కదా, ఒక్కొక్కసారి సన్నంగా కోసి వేస్తాను అనమాట. ఒక్కొక్కసారి టమాటా వేస్తాను, ఒక్కొక్కసారి వేయను, అలా వండుతాను. అంతేగాని పెద్ద పెద్ద మార్పులు అయితే చెయ్యను. ఇక్కడ ఇదిగోండి కళాయి పెట్టి నూనె వేసుకుంటున్నాను అనమాట. మామూలుగా అయితే అసలు చేపలు ఎప్పుడు కొన్నా ఫ్రై చేస్తాను, పులుసు రెండు చేస్తాను. కానీ ఏంటంటే ఇది వండుతున్న రోజు శుక్రవారం అన్నమాట, తెల్లవారితే శనివారం కదా అని చెప్పి ఇంక కూర ఒక్కటే వండుతున్నాను. ఆ రోజు సంగటి చేయమని చెప్పారు, సంగటి చేద్దామని చెప్పి చేపల పులుసు సంగటి చేద్దాం కదా అని చెప్పి ఇంక ఊరుకున్నాను అనమాట. ఉల్లిపాయలు బాగా వేగిపోవాలి అన్నమాట. పచ్చి పచ్చిగా ఉంటే తర్వాత కూర వండిన తర్వాత కూడా గ్రేవీ బాగా వచ్చినట్టు అనిపించదు నాకు. అందుకే బాగా ఫ్రై చేసి అప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఇదిగోండి వేసి కలిపేసి ఇందులో టమాటా ముక్కలు కూడా వేసేసుకుంటున్నాను. ఇవి చాలా మెత్తగా ఉడికిపోవాలి, ముక్కల్లా కనిపించకుండా నీట్గా ఉడికిపోతే అప్పుడు మనకు కూర వండిన తర్వాత కూడా బాగుంటుంది. లేదంటే మాత్రం పచ్చి పచ్చిగానే అనిపిస్తుంది. అందుకనే ఇదిగోండి ఇక్కడ మొత్తం అవి వేసిన తర్వాత మూత పెట్టేసి వదిలేస్తున్నాను అనమాట, సిమ్లో పెట్టి. అవి బాగా వేగిపోయాయి. ఇప్పుడు చేప ముక్కలు వేసుకుంటున్నాను ఇందులో. నాకు ఈ చేపలు ఎప్పుడు చూసినా మా మావయ్య గుర్తొస్తారండి. నాకు పెళ్ళైన కొత్తలో చేపలు అంటే నాకేంటంటే చేపలు ఎక్కువసేపు కడగాలి, లేదంటే అవి నీసు వాసన వస్తాయి కదా అని అనిపించేది. నాకు వంట అసలు రాదు పెళ్ళి టైంకి, అందుకనే నేను అలా ఫీల్ అయ్యేదాన్ని. అతను ఏంటంటే ఎందుకు అన్నిసార్లు కడిగితే చప్పగా అయిపోతాయి చేపలు అనేవారు. అయినా సరే నేను వినేదాన్ని కాదు. ఇప్పుడు అర్థమైందన్నమాట నాకు, నిజమే, ఎక్కువ సార్లు చేపలు కానీ వాష్ చేస్తే అవి చప్పగా అయిపోతాయి. ఏది ఎలా చేయాలో అలాగే చేయాలని ఏదైనా అనుభవం అయితే కానీ మనకు తెలియదు కదా. అందుకే పక్కన వేడి నీళ్ళు పెట్టాను సంగటి కోసమని. అది కొంచెం ఉప్పేసి వేడి నీళ్ళు పెట్టుకొని అవి తరలగానే పిండేసి తిప్పేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ కెమెరాలో కూడా సరిగ్గా పడలేదు. అంటే పిండి వేయగానే కలిపేసుకోవాలి ఇక్కడ నీట్గా, లేదంటే మాత్రం ఉండలు కట్టేస్తుంది కదా. అందుకని ఇక్కడ ఇలా కలిపేసి మూత పెట్టి పక్కన పెట్టుకున్నాను. కాసేపు ఆవిరికి మగ్గుతుంది కదా, మగ్గిన తర్వాత అప్పుడు ఉండలు చేయొచ్చని. ఈ లోపు ఇందాక చేపలు వేసుకున్నాం కదా, ఇవి నీట్గా మగ్గిపోయాయి. ఇందులో చింతపండు పులుసు పోసేస్తున్నాను. పోసేసి అప్పుడు కొంచెం హై టు మీడియం ఫ్లేమ్లో మంట అడ్జస్ట్ చేసుకుంటూ దగ్గరికి అయ్యేదాకా ఉంచడమే. మ్యాక్సిమం నేను చెప్పాను కదా చిన్న చిన్న మార్పులు చేస్తాను, కానీ ఫ్రై అయితే ఎలా చేస్తానో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. పులుసు అయితే మాత్రం చిన్న చిన్న మార్పులతో నేను ఇలాగే చేస్తాను. ఈలోపు మగ్గిపోయి ఉంటుంది కదా అని చెప్పి గిన్నెకి నెయ్యి రాసుకొని ఇలా ఉండలు చేసేస్తున్నాను అనమాట. ఎక్కువ క్వాంటిటీ ఏం చేయలేదు, ఎందుకంటే అది అప్పటికప్పుడు తింటేనే బాగుంటుంది కానీ తర్వాత తింటే బాగుంటుంది అనిపించదు నాకు. నేనైతే ఇది అసలు నాకు ఇష్టం ఉండదండి, నేను తిన్ను. మా ఆయన మా అత్తయ్య వాళ్ళు తినేవారంట. మా ఆయనకి కూడా బాగా ఇష్టం, అతను అడిగారనే చేస్తున్నాను కానీ నాకైతే ఏమీ ఇది ఇష్టం కాదు. అందరూ అంటారు కదా రాగి సంగటి చాలా బాగుంటుంది చాలా బాగుంటుంది అని, అంత బాగుండేలా ఏముంటుందా చూద్దామని చెప్పి చేశాను. పర్వాలేదు, మరీ తినలేమన్నట్లేదు కానీ పర్లేదు, ఏదైనా మంచి కూర వేసుకొని వేడివేడిగా ఉన్నప్పుడైతే తినేయచ్చు. ఇక్కడ చేపల పులుసు కూడా అయిపోయింది. ధనియాల పౌడరు కొంచెం వేసాను, చికెన్ ఏమంటారు ఫిష్ మసాలా కూడా వేసేసి
దించేస్తే అయిపోద్ది. నచ్చితే సబ్స్క్రైబ్.